ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి నామినేషన్ కి సంగం నుండి ఆత్మకూరుకు బీజేపీ, టీడీపీ నాయకులు భారీగా తరలివెళ్లారు. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాలం బుజ్జిరెడ్డి, టీడీపీ నాయకులు కాకు మధుసూదన్, బాణా శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ భారీ వాహన శ్రేణితో బయలుదేరి వెళ్లారు. ఈ నామినేషన్ కి వెళుతున్న జనాన్ని చూసి ఆనం రామనారాయణ రెడ్డి గెలుపు తథ్యమని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చిట్లమూరు చంద్రశేఖర్ రెడ్డి, టీడీపీ నాయకులు షేక్ బాబు, మెట్టు విజయకృష్ణారెడ్డి, గునుపూడి గిరిబాబు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనాయుడు నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న శ్రీ ఆనం రామనారాయణ గారి నామినేషన్ కార్యక్రమంలో ఈరోజు సంగం మండలం నుంచి భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం అన్ని పార్టీల కూడా వాళ్ళందరూ వ్యక్తిగతంగా స్వచ్ఛందంగా కూడా వేలాది మంది ఈ యొక్క నామినేషన్ కార్యక్రమం పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా మేము కూడా సంఘం నుంచి బయలుదేరుతున్నాం. రేపు రాబోయేటువంటి రోజుల్లో మే పదమూడో తారీఖున సార్వత్రిక ఎన్నికల్లో రామనారాయణ రెడ్డి గారి సైకిల్ గుర్తుపై ఓట్లేసి అఖండ విజయంతో గెలిపించేదానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమం చూస్తూ ఉంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ నామినేషన్ కార్యక్రమం ఈ రోజు నుంచి కూడా ప్రజలకి ఒక స్పష్టమైనటువంటి అవగాహన, దేనికంటే ఈ రోజు వచ్చేటువంటి ఈ వేలాది మందిని చూసి జనాలలో ఒక మార్పు ఉంది. అభివృద్ధి కోరుకునేటువంటి వ్యక్తులందరూ కూడా, అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి వ్యక్తులందరూ కూడా రామనారాయణ గారిని గెలిపించాలని చెప్పి జనాలందరూ కూడా, ఓటర్లందరూ కూడా ఉవ్విళ్ళూరుతున్నారు. వాళ్ళందరికీ కూడా తెలుసు. గత
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ అభ్యర్థిగా శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు నామినేషన్ ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయం నందు ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. మన సంగం మండలం నుంచి అన్ని గ్రామాల్లో సుమారు మూడు వందల యాభై వాహనాల్లో నామినేషన్కి మరి ఎంతో ఉత్సాహంతో సంగం మండల ప్రజానీకం రామనారాయణ రెడ్డిని ఈసారి అత్యధిక మెజార్టీతో గెలుపు గెలిపించాలనే దృఢ సంకల్పంతో ప్రతి ఒక్క విలేజ్ నుంచి కూడా తండోపతండాలుగా ఈ కార్యక్రమానికి తరలిరావడం మాకెంతో ఆనందదాయకం.
ఇదే స్ఫూర్తితో మేము ఈ ఇరవై రోజులు కూడా ఆనం రామనారాయణ గారి గెలుపుకి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఆత్మకూరు అంటే ఆనం, ఆనం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి మరి ఆనం అభివృద్ధి అన్నీ జరగాలంటే ఆత్మకూరులో ఆనం రామనారాయణ మరి ఇరవై వేల పైచిలకు మెజారిటీతో గెలవాలా, రా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలా, ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో వివిధ మౌలిక వసతులు ఏర్పాటు చేయాలా, అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా స్థిరంగా ప్రతి ఒక్కరికి అందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ.